ఒక రకంగా ఇలా రాజీనామా చేయడం వైసీపీలో దీని కారణంగా రాజీనామా చేయడం. ఇంకా మన పదకొండు మంది లిస్టు ఇంకా నలభై మంది ఉన్నారు అంటున్నారు కాబట్టి ఈయన తీసుకునే డెసిషన్ బట్టి మిగిలిన వాళ్ళు కూడా ఈయన వెనక అడుగులు వేస్తారేమో, రాజీనామాలు ఉంటాయేమో అనేది. అందుకే ఇది
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాటిట్యూడ్ని మనం అబ్జర్వ్ చేయాలి ప్రాక్టికల్గా. ఇట్లాంటి వాటికి ఏదో పడిపోయి లేకపోతే వెనక్కి మారిపోయే సీన్ అయితే కనిపించట్లా.
ఉమ్,
ఇప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఆ రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు jagan అక్కడే ఉన్నాడు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
వచ్చి ప్రతి ఒక్కళ్ళు అడిగారు కదా, మేకపాటి, శ్రీదేవి వీళ్ళందరూ.
ఉమ్,
వెనక్కి తగ్గేవాడైతే నేను చూసుకుంటానమ్మా, నీకు మంచిది ఇస్తాను, ఎమ్మెల్సీ ఇస్తానన్ను, లేకపోతే మళ్ళీ ఇంకో సీట్ ఇస్తానన్ను అని చెప్పి ఆ రోజున కన్విన్స్ చేయొచ్చుగా ముందు.
ఉమ్, ఉమ్. చేశారు. ఆయన మేకపాటికి అయితే చెప్పారు, ఆయనే చెప్పాడు కదా నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు, నేనే వద్దన్నాను ఆయనే చెప్పారు కదా.
అదే అంటోంది వీళ్ళు అడిగింది, వాళ్ళు అడిగింది వాళ్ళు అడిగినటువంటి సీట్లు ఇవ్వను అనే చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఆ, వీళ్ళు అడిగింది ఎమ్మెల్యే సీట్. ఉమ్,
కానీ చివరి నిమిషంలో సర్దుదాంలే, నాలుగు ఓట్లు మనకు వచ్చేస్తాయిలే అని చెప్పలేదు కదా అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడే పట్టించుకోని మనిషి, ఇంతకుముందు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయి నలుగురు ఎంపీలు వెళ్తేనే పట్టించుకోని మనిషి, ఇవాళ నరసాపురం ఎంపీ రోజు కూర్చుని అమనాభూతులు తిడతంటే పట్టించుకోని మనిషి.
ఉమ్, ఉమ్. ఆయన పట్టించుకోలేదు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరిదైనా సరే వాళ్ళకి వీళ్ళకి తను వైఖరి మార్చుకునే రకం కాదు.
ఉమ్,
తను మారాడా వెనక్కి తగ్గాడా అన్న ఒక్క సందేహం వచ్చినటువంటి సందర్భం మాత్రం బీసీ మంత్రులు అవన్నీ మార్పులు ముందు పది శాతం ఉంచి మిగతా వాళ్ళందరినీ తీస్తానన్న మనిషి చివరికి నలభై శాతం మందిని మాత్రమే మార్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే దాని వెనకాల బీసీ ఎస్సీ ఎస్టీ మంత్రుల్ని కంటిన్యూ చేయాలన్న తత్వం ఉంది.
ఉమ్,
మిగతా వాళ్ళ దాంట్లో మార్పు చేర్పులు చేశాడు, కాపుల్లో కానీ రెడ్లల్లో కానీ ఇట్లాంటి రెడ్లో కూడా అందరికీ చేయలే కొంత, అది తప్పించి మిగతాదంతా అట్లా కంటిన్యూ చేసుకొచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
అదొక్క చోటనే ఏంటి తర్వాత సమీకరణాల కోసం ఆగాడు, తర్వాత సమీకరణాల కోసం అంతే తప్పించి వెనక్కి తగ్గల.
ఉమ్, ఉమ్,
అక్కడ వెనక్కి తగ్గింది ఏదైనా ఉందంటే బీసీఎస్.
ఉమ్, అవును, అవును.